Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Y S R Kadapa జిల్లా పెద్దముడియం మండలం జంగాలపల్లి గ్రామంలో జరిగేటువంటి ఆరోపణల విభాగానికి వచ్చాయండి ఈ జత. ఎక్కడి నుండి వచ్చాయో ఈ జత వివరాలు కనుక్కుందాం. ఎవరన్నా?
పెద్దకందుకూరు,
మండలం ఏది?
ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా.
జిల్లా నంద్యాల జిల్లా. ఓనర్ పేరు ఏం పేరన్నా?
ముల్లా సత్తార్.
అంటే ఈ గిత్తతో ఎన్ని ప్రదర్శనలు పాల్గొనినారో?
ఈ రెండో రెండో విభాగం.
మీరు ఎన్ని రోజులు అయినా గిత్తలు సాకబట్టి?
మేము సంవత్సరం
సంవత్సరం. అంటే ఇది ఎక్కడ పట్టుకొచ్చినారు ఈ గిత్తను?
తూర్పున పట్టుకొచ్చినాం.
అంటే జత పట్టుకొచ్చినారా, ఒకటే పట్టుకొచ్చినారా?
జత పట్టుకొచ్చినాం. దీని జత అనుకుంటే దాన్ని మార్చాం.
అంటే ఇప్పుడు ఒకటేందన్నా, ఇంటి దగ్గర ఒకటి ఉంది?
ఉంది ఉంది, ఇంకొకటి ఉంది, అది పళ్ళు కలిపింది.
పళ్ళు కలిపిందా? అంటే ఆరు పనులలో ఎక్కడన్నా పాల్గొనినారనా?
రెండు సార్లు వచ్చాం.
రెండు సార్లునా? ఏదైనా ప్లేస్ ఉంది ఏదైనా?
ఒకసారి ఉన్నాయి, ఏడో ప్లేస్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఆ యొక్క గిత్త ఈరోజు కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి. ఆ గిత్త ఎక్కడి నుండి వచ్చిందో కనుక్కుందాం, ఆ గిత్త వివరాలు కూడా. నమస్తే అన్న, ఎవరన్నా?
మాది తాండా కేపీ తాండా, మురాలపల్లి తాండా,
మురాలపల్లి తండ, మండలం చాగలమర్రి మండలం, జిల్లా నంద్యాల జిల్లా.
చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా.
కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారండి ఈరోజు. ఎన్నో పందెమన్నా ఇది?
ఇది నాలుగోది.
నాలుగోది. అంటే ఇంతకుముందు ఎక్కడన్నా పాల్గొన్న ఎన్ని ప్లేస్ ఏమన్నా ప్లేసులు తీసింది ఆయన?
కొండపేట దగ్గర మూడో ప్లేస్ వచ్చింది. అన్నమయ్య జిల్లాలో నాలుగోది వచ్చింది. దొన్నిపాడులో మామూలుగా కన్సలేషన్ బహుమతి కోసం తోలినాం, తోడ లేకుండా.
అంటే జత అన్న అయినా ఒకటే ఉంది మీ దగ్గర?
ఒకటే ఒకటే
ఒకటే ఉంది. ఇప్పుడు ఎక్కడ పట్టుకొచ్చిందన్న గిత్తను?
తూర్పునే పట్టుకొచ్చినాము మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ జత కూడా మంచి ప్రదర్శన కనపరిచి మంచి బహుమతిని కైవసం చేసుకోవాలని మనం కోరుకుంటున్నాం. Okay friends, thank you.